City India News Telugu, ఇది చీకటి వెలుగు.
Welcome to Citi India News. Mahabub Nagar పట్టణం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణం శ్రీ కామేశ్వరి సమేత ఐశ్వర్యేశ్వర స్వామి దేవాలయం సింహగిరి దేవి నవరాత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే. దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు మహబూబ్ నగర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో శ్రీ కామేశ్వరి సమేత ఐశ్వర్యేశ్వర స్వామి దేవాలయం ప్రతిష్ఠించిన దుర్గామాత అమ్మవారికి పట్టు వస్త్రాలను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సమర్పించారు. అంతకుముందు మార్కెట్ యార్డ్ నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు శివుడి ముఖ కవచాన్ని, పట్టు వస్త్రాలు, కలసం ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం ఎమ్మెల్యేకి అర్చకులు వేద ఆశీర్వాదం, తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సింహగిరి క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ రోజు నుంచి దేవీ నవరాత్రుల ఉత్సవాలు మొదలైనవి.
కొంచెం డౌన్ క్యూన్యూస్ కొంచెం డౌన్ చేయి. లోగోల మీద పెట్టదా?
ఆ పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ కమిటీ తరఫున, భక్తుల తరఫున ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు మహబూబ్నగర్ పట్టణంలోని అనేక దేవాలయాల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ముఖ్యంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉత్సవాల్లో పాల్గొంటారు. అధికార యంత్రాంగం కూడా రాబోయే రోజుల్లో దసరా పండుగకు సంబంధించిన అన్ని వ్యవస్థల ఏర్పాటును కూడా సమీక్షించింది. గతంలో కంటే ఇంకా ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా యంత్రాంగం ఈ దసరా ఉత్సవాలను శాంతియుతంగా, బ్రహ్మాండంగా, వైభవోపేతంగా జరిగేట్లు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈరోజు నాతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, ఆలయ కమిటీ సభ్యులందరితో కలిసి ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం, లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష వీక్షణాలు ఇవన్నీ కూడా మా వైపు, మా యందు, మహబూబ్నగర్ పట్టణ ప్రజల మీద వారంతా చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.